ఫ్రెండ్స్ అందరికీ ఇగో పని అయిపోయింది, 4 గంటలకే అయిపోయిందండి. ఇగో వాన మొత్తం తడిచేసినాం, మొత్తం తడిసినా కూడా తగ్గేదే లేదంటే కలిసేసినాం మొత్తం కంప్లీట్. కుత్త పట్టిన కాడికి కంప్లీట్ అయింది. అగో మా వాళ్ళందరూ నడిచాడ కూర్చుంటారు, ఇగో ఇటు నుంచి వస్తారు. ఓకేనా అండి. అంతా బురద బురద ఉందండి, వాన బాగా కొట్టింది ఇటు సైడు, అయినా కూడా కలిసేసినాం. 4 గంటలకు అయిపోయింది. అగో ఆడ మోరికాడ కూర్చున్నారు చూడండి. అగో అగో రోడ్ ఏమంటే అంతా అగో నీళ్ళే ఉన్నాయి చూడండి. ఇగో చిన్నగా పోతుంది. వెంకటమ్మ జారి పడతావు చిన్నగా. అగో చిన్నగా పోతున్నాం. అగో ఆడ పోయి అక్కడ కూర్చుంటాం చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇట్లా ఉంటుంది, అందరితోటి కలిసిపోవాలి, కలిసి రావాలి ఏడికైనా. ఓకేనా. మొత్తం వాన కొట్టి తడిసింది. ఇక కాలువలు అయితే కడుక్కున్నాం. అవి అక్కడి నుంచి వెళ్ళి ఇంకా వస్తుంది. అదే మేము పని చేసిన ఓనరమ్మ వస్తుంది, ఇక తీసుకోపోతాం అందరం. ఆటో అయితే మాట్లాడినాం ఫ్రెండ్స్, ఆటో అయితే రాలేదు. ఇగో ఇక్కడ కూర్చున్నాం. అగో ఆ మోరికాడ కూర్చున్నారు అందరూ. ఇంకో లొకేషన్ అయితే సూపర్గా ఉందండి, వాతావరణం కూడా చల్లగా ఉంది మా సైడు. ఓకేనా. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ లైక్ అయితే నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇగో ఇలా ఉంది ఆకాశం చూడండి, మొత్తం అబ్బే, వాన ఎప్పుడు వచ్చేది తెలియదు. ఆడాడ తురకల జల్లులు కొడుతున్నాయి చూడండి. మా వాళ్ళు అయితే అలసిపోయి అక్కడ కూర్చోరు. అబ్బా గడ్డి కూడా బాగేం లేదండి, దెబ్బ దెబ్బ తోడుకుంటా పోయినా నేను ఏదో నడిచిపోతున్నా. ఓకేనా. ఇగో నీళ్ళు చూడండి, వాటర్ వాటికి బాగుంటుంది. పాకాల చెరువు, పాకాల మధ్యలో, పాకాల మంచుప్పుల మధ్యలో ఉన్నాం మేమైతే. అటు ఎంత దూరమో ఇటు అంత దూరం. ఇగో ఇటు రోడ్డు పాకాల రోడ్డు, అగో అటు రోడ్డు ఏమో మంచుప్పుల రోడ్డు, అగో అటు మంచుప్పుల, ఇగో ఇటు పాకాల. ఓకేనా. జారుతుంది ఫ్రెండ్స్. ఇగో ఇటుకలు పెట్టారు, ఇగో ఇటుకలు పోసారు, జారుతుంది బాగా. చూపిస్తారండి. మేము అందరం ఇక్కడ కూర్చుంటాం. ఇంకా ఆటో వచ్చేదాకా కూర్చొని ఇక ఆటోకి వెళ్ళిపోతాం. ఇంటికాడ ఇంకా చేసే పనులు ఉంటాయి కదా, చేసేస్తాం. ఇక చాలామంది ఉన్నాం, అటు కొంతమంది ఇటు కొంతమంది అయితే కూర్చున్నాం. ఓకేనా.
అందరం ఇక కూర్చున్నాము.
ఇగో అందరం అయితే ఇగో ఇక్కడ కూర్చున్నాం చూడండి.
మాకు ఆటో రాలేదు, ఎట్లా పోవాలి, మా పరిస్థితి ఏంది?
ఆటో రాలేదు. అగో మా పెద్ద అమ్మాయి.
చెప్పండి, హాయ్ చెప్పండి, మాకు ఆటో పంపించండి.